హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna, రాయి కొట్టేవాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరేనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు పొద్దున్నే మా పొలం కాడికి వచ్చినానా. నిన్న మొన్న వరి నాటేసినాం కానా, ఆ వరిసేనుకు కొంగలు కొట్టనీకి వచ్చినానా. ఇప్పుడు కొంచెం చలి కూడా బాగానే పెడుతుందన్న, పొద్దున్నే వచ్చినా కాబట్టి. ఇంకోనా ఇప్పుడే వచ్చి మోటార్ ఆన్ చేసిన, ఇదంతా నాటేసినావునా. ఇది ఇంకా కింద రెండు మళ్ళు ఉందన్న. ఇంకా మీకు తెలిసే కానా, ఏది ఏమైనా సరే తగ్గేదిలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందన్నా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.